Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు రెసిపీ వచ్చేసి మరొక హెల్దీ రెసిపీ రాగి ఇడ్లీ. మనం సాధారణంగా రాగి ఇడ్లీ అంటే ఇడ్లీ పిండిలో రాగి పిండి కూడా యాడ్ చేసి వేసుకుంటాము. అలా కాకుండా ఇలా రాగులతో కనుక మనం ఇడ్లీ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో మరి ఈ ఇడ్లీ ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాము. నేను ఒక కప్పు రాగులు, ఒక కప్పు పొట్టు మినపప్పు, ఒక కప్పు చాయ్ మినపప్పు తీసుకున్నాను. ఒకవేళ పొట్టు మినపప్పు బదులు రెండు కప్పులు కూడా మనము చాయ్ మినపప్పు వాడుకోవచ్చు. అంటే రెండు కప్పులు మినపప్పు తీసుకుంటే ఒక కప్పు రాగులు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటి మూడింటిని కూడా నీట్గా కడిగేసుకోవాలి. చక్కగా మూడు కలిపి వాటర్లో వేసేసి కడిగేసుకొని ఒక ఫైవ్ అవర్స్ పాటు వీటిని నానబెట్టేసుకోవాలి. రాగి పిండి కంటే కూడా ఇట్లా రాగులు తీసుకుంటే మనకి ఇడ్లీలు చాలా బాగుంటాయి. ఇట్లా ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. అదే టైంలో మనం రవ్వను కూడా నానబెట్టుకోవాలి. ఐదు కప్పులు రవ్వనైతే నేను తీసుకున్నానంటే రెండు కప్పులు మినపప్పుకి నాలుగు కప్పులు రవ్వ తీసుకున్నా, ఒక కప్పు రాగులకి ఒక కప్పు రవ్వ తీసుకున్నా. టోటల్గా ఐదు కప్పులు రవ్వని మనం ఎప్పుడైతే పప్పులు నానబెట్టుకుంటామో అదే టైంలో రవ్వ కూడా నానబెట్టేసుకోవాలి. అప్పుడు మనకి ఇడ్లీలు రవ్వ కూడా ఫైవ్ అవర్స్ నానుతుంది కాబట్టి చాలా ఫ్లఫీగా స్మూత్గా వస్తాయి. మనం పిండి రుబ్బుకునే ముందు నానబెట్టకూడదు. ఇప్పుడు ఫైవ్ అవర్స్ తర్వాత మనకి మినపప్పు అంతా కూడా రాగులు కూడా మంచిగా నానిపోయాయి. వీటిని మరొకసారి కడిగేసుకొని ఆ వాటర్ తీసేసి చక్కగా రుబ్బేసుకోవాలి. ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. చూసారు కదా, రవ్వ కూడా మంచిగా నానింది. దీన్ని కూడా ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. పప్పుని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా పట్ మిక్సీ పట్టేసుకొని రవ్వ కూడా కలిపేసుకొని మామూలు నార్మల్ ఇడ్లీ బ్యాటర్ ఎట్లా కలిపి పెట్టేసుకుంటామో నైట్ ఆ విధంగా కలిపి పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇప్పుడు మార్నింగ్కి మనకి ఇడ్లీ బ్యాటర్ అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ కొంచెం వేసుకొని, ఎందుకంటే పిండి టైట్గా రుబ్బుకుంటాం కదా, కొంచెం వాటర్ వేసేసుకొని ఈ విధంగా ఇడ్లీ బ్యాటర్ ప్రిపేర్ చేసేసుకోవాలి. దీంట్లో ఇష్టం ఉంటే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇలా కలిపేసుకొని ఇంకా ఇడ్లీలు వేసేసుకోవడమే.
ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని నార్మల్గా మనం ఇడ్లీలు ఎలా వేసుకుంటామో అట్లా వేసేసుకొని స్టవ్ మీద ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ అయిపోనివ్వాలి. అంతే, మనకి చక్కగా వేడి వేడిగా టేస్టీ టేస్టీ రాగి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. మనం మినపప్పు కూడా పొట్టు మినపప్పు సగం వేసినాం కాబట్టి చాలా డిఫరెంట్ కలర్లో ఉన్నాయి కదా ఇడ్లీలు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను రాగి పిండితో కూడా వేసాను చాలాసార్లు ఇడ్లీలు. రాగి పిండితోనూ వేసిన దానికి రాగులతో వేసిన దానికి టేస్ట్ కాస్త డిఫరెంట్ డిఫరెంట్గానే అనిపించింది. సో ఇవి అయితే చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనకి మంచి రాగి ఇడ్లీ రెడీ అయిపోయింది. దీనిని టమాటో చట్నీ ఆర్ సాంబార్ దేంతో అయినా తినొచ్చు. మా ఇంట్లో పిల్లలైతే సాంబార్తో ఎక్కువ బాగుందని చెప్పారు. చూడండి ఇడ్లీ ఎంత ఫ్లఫీగా వచ్చింది కదా. సో మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. రాగి పిండితో కాకుండా ఇట్లా రాగులతో అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్. సో మరి వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారితో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయించండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. Thank you అండి. Thank you for watching.